Allu Arjun అభిమానులపై ప్రత్యర్థులు కత్తులతో దాడి చేయటంతో గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంచలన సంఘటన ఆంధ్రప్రదేశ్లోని Nandyala లో చోటు చేసుకుంది. అల్లు అర్జున్ నటించిన DJ Duvvada Jagannadham సినిమాకు వచ్చిన అభిమానులు రెహమాన్, సమీర్, బాబర్లు తమ అభిమానాన్ని చూపించుకోవటానికి పెద్ద ఎత్తున కాగితాలు తీసుకువచ్చారు. థియేటర్లో కాగితాలు చింపి వేయొద్దని థియేటర్ సిబ్బంది రఫీ, సుబ్బరాయుడు అడ్డు తగిలారు. అయితే ఈ విషయంలో గొడవ జరగడంతో బన్నీ అభిమానులు మాత్రం వెనక్కి తగ్గలేదు. దాంతో వాళ్లకు బుద్ధి చెప్పాలని భావించిన రఫీ, సుబ్బరాయుడులు సినిమా అయిపోయాక రెహమాన్, సమీర్, బాబర్లపై కత్తులతో దాడి చేశారు. దాడి విషయం పోలీసులకు తెలియడంతో గాయపడిన ముగ్గురిని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.